అందరికీ నమస్కారం. ఆ పరమశివుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామద ఏకాదశి వ్రతకథ గురించి మరియు మహత్యం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. పూర్వము ఒకప్పుడు దిలీప చక్రవర్తి తన కులగురువైనటువంటి వశిష్ఠ మహర్షిని సమీపించి ఆయనకు నమస్కరించి అంజలి ఘటించి వినయంగా ఇలా అడుగుతాడు. గురుదేవ, చైత్రశుక్ల పక్ష ఏకాదశి పేరేమిటి? ఈ రోజున ఏ దేవతను ఆరాధించాలి? దీనిని ఆచరించే విధానం ఏమిటి? దయతో తెలియజేయండి అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుడు, ఓ రాజా, చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి కామద అనే పేరు ఉంది.
ఓం నమః శివాయ.
ఇది సమస్త పాపాలను హరిస్తుంది. అంతకంటే ముఖ్యంగా మంచి పుత్రుడు గనక కలగాలి అంటే ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించవచ్చు. అంటే ఈ వ్రతాన్ని ఆచరించడం వలన చక్కని పుత్రుడు లభిస్తాడని, ఉత్తమమైన జన్మ లభిస్తుంది, చివరికి స్వర్గలోక ప్రాప్తిస్తుంది. ఈ కామద ఏకాదశి వ్రతకథ మహత్యం గురించి తెలియజేసే ఒక కథ ఉంది. ఇప్పుడు నేను చెప్పబోతున్నాను, దానిని వివరించబోతున్నాను. భక్తి శ్రద్ధలతో ఆలకించండి అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో రత్నాపురం అనే గ్రామం, రత్నాపురం అనే పేరుతో ఒక నగరం ఉండేది. అక్కడ అష్టైశ్వర్యాలతో తొలదూగుతున్న ఒక పుండరీకుడు అనే మహారాజు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. రత్నపుర నగరంలో అనేక మంది అప్సరసలు, గంధర్వులు, కిన్నెరలు నివసిస్తూ ఉండేవారు. ఆ మహారాజు గారి సభలో గంధర్వులు గానం చేసేవారు, అప్సరసలు నాట్యం ఆడేవారు. వీరిలో లలితుడు అనే పేరు కలిగినటువంటి లలిత, లలితుడు అనే పేరు కలిగినటువంటి స్త్రీ పురుష జంటలు ఉండేవి. అయితే ఊయబోలు అత్యంత వైభవోపేతమైనటువంటి ఆ భవనంలో నివసిస్తూ విహారిస్తూ ఉండేవారు. ఆ ఇరువురిలో అధికారిక విడదీయరానిటువంటి ప్రేమబంధం ఉండేది. వారి సేవ ఎటువంటిది అంటే ఒక క్షణంలో ఒకరినొకరు కనిపించకుండుంటే విలవిలలాడుతూ ఎంతో బాధపడుతూ ఉండేవారు. అయితే ఒకనాడు పుండరీక మహారాజు సభలో గంధర్వ సహిత సభ జరుగుతూ ఉంది. ఆ సభలో గంధర్వులు అందరూ కలిసి క్రీడిస్తూ ఉంటారు. అదే సభలో గంధర్వులతో పాటు లలితుడు అనేవాడు చక్కని సంగీతం పాడుతూ ఉంటాడు. అతని ప్రేయసి అయినటువంటి లలిత ఆ సమయంలో సభకు రాలేదు. ఈ లలితుడు పాడుతూ పాడుతూ ఉండగా అకస్మాత్తుగా అతని మదిలోకి తన ప్రియురాలైనటువంటి లలిత గుర్తుకొస్తుంది. వెంటనే అతని మనసు వికలమై తాను పాడుతున్న సంగీతంలో సర్వభంగం ఏర్పడుతుంది. అందువలన ఆ పాట పాడే తీరు చెడిపోతుంది. అతను అశుద్ధమైనటువంటి స్వరముతో పాట పాడుతాడు. ఆ విధముగా లలితుడి యొక్క మనోభావం గుర్తించినటువంటి కటోత్కటుడు అనే నాగరాజు పదబంధమైనటువంటి ఆ తీరును గురించి రాజుకు వివరిస్తాడు. అప్పుడు పుండరీక మహారాజు అత్యంత క్రోధితుడై ఆవేశపూరితంతో లలితుని ఉద్దేశించి, నీవు మా ముందు సంగీతం ఆలపిస్తూ నీవు నీ స్త్రీని గుర్తు తెచ్చుకుంటావా? దాని వలన సంగీత స్వర తప్పి గానం అశుద్ధం కావడంతో మహాపాపకం కదూ, నీ కారణంగా నువ్వు పచ్చి మాంస భక్షకుడై మనుషులను కొరికి తినే రాక్షసుడివై ఈ యొక్క దుష్కర ఫలాన్ని అనుభవించుగాక అంటూ రాజు శపిస్తాడు. ఇక పుండరీకాక్షుని యొక్క శాపంతో లలితుడు తక్షణమే భారీ కాయం కలిగినటువంటి ఒక పెద్ద రాక్షసుడిగా మారిపోతాడు. అతని శరీరం ఎనిమిది యోజనాల పొడవు పెరుగుతుంది. ముఖం బగబగా మండే అగ్నిలా చూడడానికి భయంకరంగా ఉంటుంది. అతని ముక్కులాగే పర్వత గృహలు విశాలంగా మారిపోతుంది. మెడ ఒక నల్లని పర్వతంలా కనిపిస్తుంది. తలపైన వెంట్రుకలు పర్వతాల వలె వెలిసిన వృక్షాల్లా ఊపుతూ ఉంటాయి. అతని భుజాలు అత్యంత పొడవుగా మారిపోతాయి. నోటి నుండి దుర్గంధం వెలువడుతుంది. తనకు సంక్రమించినటువంటి ఆ భయానక రాక్షస రూపాన్ని చూసి లలితుడు అంతులేనటువంటి దుఃఖానికి లోనై కష్టాలను ఎన్నో రకాలుగా అనుభవిస్తూ ఉంటాడు. అతని ఆహారం దక్కడం కూడా చాలా కష్టంగా మారిపోతుంది. ఆకలితో అలమటిస్తూ చెట్లు పుట్టలు తిరుగుతూ ఉంటాడు. అదలా ఉండగా లలితుడి ప్రియురాలైనటువంటి లలితకు ఈ వృత్తాంతం గురించి తెలిసి చాలా బాధపడుతుంది. తన పతిదేవుని ఉద్ధరించడానికి ఆమె ఆలోచిస్తూ ఉంటుంది. అతని జన్మను తరింపజేయడానికి నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనుకుంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. రాక్షసుడు బహు విధాలైనటువంటి ఘోరమైనటువంటి కష్టాలను సహిస్తూ దట్టమైనటువంటి అరణ్యంలో తిరుగుతూ ఉంటాడు. ఆ సంగతి తెలుసుకొని లలిత కూడా ఆ అడవికి వెళ్ళి అతని వెంట తిరుగుతూ విలపిస్తూ ఉంటుంది. అలా తన ప్రియుడి వెనకాల అతన్ని అనుసరిస్తూ తిరుగుతూ తిరుగుతూ ఒకనాటికి వింధ్యాచల పర్వత సమీపానికి చేరుకుంటుంది. ఆ పర్వత సమీపంలో శృంగి ఋషి ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమాన్ని చూసి తన బాధ తీరడానికి ఏదో ఒక ఉపాయం తప్పక లభిస్తుందని తన అంతర్మత ప్రబోధం గమనించి ఆ లలిత ఆ శృంగి ఋషి యొక్క ఆశ్రమానికి చేరుకుంటుంది. మునీశ్వరుని దర్శించి వినయభావంతో వందనం చేస్తుంది. శరణాగతి కోరి తన పతిదేవుని వృత్తాంతమంతా కూడా వివరిస్తుంది. అతన్ని ఉద్ధరించడానికి ఏదైనా ఒక ఉపాయం చెప్పమంటూ వేడుకుంటుంది. ఆమెను గమనించినటువంటి ఋషి శృంగి ఋషి, ఓ శుభ శుభలక్షణ, నువ్వు ఎవరివి, ఇక్కడకు ఎందుకు వచ్చినావని అడుగుతాడు. అప్పుడు లలిత, మునీశ్వర, నా పేరు లలిత, నేను పుండరీక మహారాజు గారి యొక్క సభా భవనంలో నివసిస్తూ ఉండేదాన్ని. రాజుగారి యొక్క శాపం వల్ల నా పతిదేవుడు భయంకరమైనటువంటి రాక్షసుడిగా మారిపోయాడు. అందువల్ల నాకు చెప్పరానటువంటి వేదన వచ్చి పడింది. నేను ఎంతో బాధితురాలిగా మిగిలిపోయాను. తమరు దయతో నా భర్త రాక్షస జన్మ తొలగించడానికి కానీ ఉపాయం తెలియచేయగలరని ప్రార్థిస్తుంది. దానివలన అతను ఉద్ధరింపబడినట్లుగా అనుగ్రహించండి అంటూ వేడుకుంటుంది. ఆమె యొక్క దయనీయ వృత్తాంతం అంతా విని కరుణార్ద్ర హృదయంతో శృంగి ఋషి ఇలా అంటాడు. ఓ గంధర్వ, చైత్రమాసంలో శుక్లపక్షంలో కామద ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల చాలా పుణ్యం. దీని వలన నీవు తలపెట్టినటువంటి కార్యం నెరవేరుతుంది. నువ్వు కామద ఏకాదశి వ్రతం ఆచరించాలి. ఆ వ్రత పుణ్య ఫలాన్ని నీ భర్తకు అర్పించాలి. అలా చేయడం వలన శీఘ్రమే లలితుడు రాక్షస జన్మ నుండి విముక్తుడై పూర్వజన్మను పొందుతాడు. మహారాజు శాపం తీరిపోతుంది అంటూ ఋషి సూచిస్తాడు. అలా ముని మాటలు విన్న లలిత మహాభాగ్యంగా భావిస్తుంది. ఆ మునీశ్వరుడికి నమస్కరించి వెళుతుంది. చైత్రశుక్ల ఏకాదశి రాగానే లలిత ఆ వ్రతాన్ని ఆచరిస్తుంది. కామద ఏకాదశి వ్రత దీక్షలు ఆమె చక్కగా ఆచరించి భగవాన్ నామస్మరం స్మరిస్తూ రాత్రికి జాగరణ చేస్తుంది. దీపారాధన చేసి భగవంతుని యొక్క గుణాలను, లీలలను, కథలను చక్కగా ఆడి పాడుతుంది. ద్వాదశిన ప్రాతకాలంలోనే భగవంతుడిని చక్కగా పూజించి బ్రాహ్మణులకు భూరి దక్షిణలు ఇచ్చి చక్కగా మధ్యాహ్నాష్ట భోజనం తినిపిస్తుంది. వారందరికీ ప్రదక్షిణ చేసి అడుగడుగున అశ్వమేధ యాగం చేసిన ఫలాన్ని పొందుతుంది. ఆ బ్రాహ్మణులందరి ముందు తాను ఆచరించినటువంటి కామదయ ఏకాదశి వ్రత ఫలాన్ని తన భర్తకు అర్పిస్తూ భగవంతుని ఈ విధంగా ప్రార్థిస్తుంది. ప్రభు శ్రీహరి జగత్ ప్రభు కృష్ణ, నేను ఇప్పుడు చేసినటువంటి ఈ వ్రతం ద్వారా నాకు దక్కినటువంటి ఈ ఫలంతో నా పతిదేవుని శాపం తొలగి రాక్షస జన్మ నుండి విముక్తుడి కావాలని నేను సమర్పించే ఈ వ్రత ఫలం అతనికి చేరుగాక అంటూ పలుకుతుంది. ఈ విధంగా లలిత ఏకాదశ వ్రతాన్ని వ్రతఫలాన్ని సమర్పిస్తూ ఉండగానే ఆమె పతిదేవుడు లలితుడు రాక్షస జన్మ నుండి బయటపడతాడు. తన పూర్వరూపం పొందుతాడు. అందమైనటువంటి వస్త్రాభరణాలతో మనోహర స్వరంతో స్వరూపంతో లలితుడు వచ్చి భార్య లలితను కలుస్తాడు. ఆ ఇద్దరి ఆనందానికి హద్దులు రేగిపోతాయి. కామద ఏకాదశి వ్రత ప్రభావంతో ఆ జంట పుష్పక విమానంలో నేరుగా స్వర్గానికి చేరుకుంటారు. అటు నుండి వైకుంఠ ప్రాప్తిని పొందుతుంది. పూర్వం యోగీశ్వరుడైనట్టి నారద మహాముని లోకక్షేమం గురించి సకల లోకాలు తిరుగుతాడు. అన్ని చోట్ల అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కానీ భూప్రపంచమైనటువంటి మానుష్య లోకంలో మాత్రం అందరూ ఏదో ఒక రకమైనటువంటి బాధలు పడడం గమనిస్తాడు. అయితే ఈ దుఃఖం మనసుకు సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించిందే కావచ్చు, లేదా ధనధాన్యాల కోసం కావచ్చు. అయితే ఏ కారణమైనప్పటికీ దుఃఖశాంతం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే అది చూసినటువంటి నారద మహాముని చాలా విచారించి అందుకు తక్షణ కర్తవ్యం కోసమే సరాసరి శ్రీ విష్ణువు దగ్గరకు వెళ్తాడు. అక్కడ నిర్మలమైనటువంటి శరీర కాంతితో నాలుగు చేతులతో చంక్రచక్ర గద పద్మాలను కలిగి సర్వాలంకరుడైనటువంటి శ్రీ మహావిష్ణువును దర్శించి భక్తితో స్వామిని పూజించి, ఓ పరమేశ్వర, నీవు అపరిమితమైనట్టి శక్తి కలవాడవు, స్వామివారి సర్వలోకాలకు కూడా మేలు చేయగలిగిన వాడవు, భక్తుల కోరికలను తీర్చగలిగేవాడవు అని చెప్పి చాలా ఎక్కువగా స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించడమే కాకుండా స్వామిని స్తుతిస్తాడు. ఇక మహావిష్ణువు ఇలా అంటాడు, భక్త, అసలు ఇంతకు ఏమిటి నీ కోరిక అని అడుగుతాడు. దానికి నారద మహాముని, ఓ భగవంతుడా, మానవలోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక విధంగా బాధపడుతూ ఉన్నారు. ఒక్కరు కూడా సంతోషంగా అయితే కనిపించలేదు. ఆ స్వామి, వాళ్ళ కష్టాలు తీర్గే మార్గం లేదా? అసలు తమరు తలుచుకోవాలే గాని వారికి తరుణోపాయం చూపించలేరా? నా మీద మీకు మాత్రం దయ ఉన్న వాళ్లకు ఆ కృపాన్ని ప్రసాదించండి. నారద మహాముని యొక్క దయాగుణానికి సంతోషించి స్వామివారు నారదలోక శ్రేయస్సు కోసం మంచి చేయదలుచుకుంటే నేనెందుకు నీకు సహాయపడిన చెప్పు. మానవులు తలుచుకోవాలే కానీ వారి కష్టం చిటికలో పో తొలగిపోయే వ్రతం ఒకటి ఉంది. ఎంతో పుణ్యం కలిగించి వారి కష్టాలను నివారించేటువంటి వ్రతం, దాని పేరే సత్యనారాయణ వ్రతం. దాన్ని యథావిధిగా ఆచరిస్తే కనుక ఇహలోకంలో సర్వలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షము రెండూ కలుగుతాయి అంటాడు. అప్పుడు నారద మహాముని, స్వామి అసలు ఆ వ్రతం యొక్క ఫలితం ఏమిటి, విధానం ఏమిటి, ఎవరు ఆచరించాలి, ఎప్పుడు ఆచరించాలని వివరంగా తెలియచేయండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీహరిని దీన్ని ఏ మాసంలో అయినా సరే చేసుకోవచ్చు. ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి నాడు కానీ, సూర్య సంక్రమణ రోజు కానీ చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అలాగే సంవత్సరంలో ఏ ఒక్క రోజైనా ఏ నెలలోనైనా చేసుకోవచ్చు. నెలకు ఒకసారి అయినా చేయవచ్చు, సంవత్సరానికి ఒకసారైనా చేయవచ్చు. కాబట్టి ఈ వ్రతాన్ని ఎవరైనా కానీ కులభేదం లేకుండా ఆచరించవచ్చు అంటూ స్వామివారు ఈ వ్రత గురించి చెప్తారు. నారద మహాముని ఈ విధంగా చెప్తారు. స్వామి యొక్క వ్రత విధానం గురించి చెప్పారు కదా, మరి యొక్క వ్రత విధానాన్ని ఎవరైనా ఎవరైతే ఆచరిస్తారో, ఆచరించి ఏ ఏ ఫలితాలను పొందారో ఆ విషయాలను గురించి కూడా తెలియజేయండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణుడు నారద మునీశ్వరుడికి చెప్పినట్టు విషయాలను గురించే ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను అంటూ సుతమహాముని, ఓ ఋషులారా, పూర్వము ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారో చెప్తున్నాను వినండి. కాశీపట్టణంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి తినటానికి సరైనటువంటి తిండి కూడా లేదు. చాలా బాధపడుతూ ఉండేవాడు. అతని బాధను చూసి జాలిపడి శ్రీహరి ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో ప్రత్యక్షమయ్యి అతని కష్టాల గురించి కూడా అన్నీ తెలుసుకొని అసలు నీకున్నటువంటి బాధ ఏమిటో చెప్పమని అడుగుతాడు. ఆ బ్రాహ్మణుడి అప్పుడు ఆ బ్రాహ్మణుడు తనకున్నటువంటి పేదరికం తొలగే మార్గం గురించి చెప్పమని వేడుకుంటాడు. దానికి శ్రీహరి సత్యనారాయణుడు అనేటువంటి పేరు కలిగిన విష్ణువుని పూజిస్తే సకల కోరికలు తీరుస్తాడు, సమస్త దుఃఖాలను తొలగిస్తాడు. నీవు గనక ఆ వ్రతం చేస్తే నీకున్నటువంటి దుఃఖాలన్నీ నశిస్తాయి. కాబట్టి ఆ వ్రతము చెయ్యమని చెప్తాడు. ఆ వ్రతము చెయ్యి ఆ వ్రతము చెయ్యమని వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్మానం అవుతాడు స్వామి. అయితే ఆ రాత్రి ఆ బ్రాహ్మణుడు కనీసం నిద్ర కూడా పోకుండా ఆ వ్రతం ఎలాగైనా చెయ్యాలని సంప సంకల్పంతో మేలుకొని మరునాడు ఉదయాన్నే భిక్షాటనకై బయలుదేరి వెళ్తాడు. అయితే ఆశ్చర్యంగా ఆ రోజు ఏమవుతుందంటే రోజుటి కన్నా కూడా అతనికి ఎక్కువగా ధనం సమకూరుతుందన్నమాట. ఇక దాంతో ఆయన బంధువులందరినీ కూడా చక్కగా పిలిచి వ్రతం చేసుకుంటాడు. ఇక స్వామివారు చెప్పినట్టుగా అతని కష్టాలన్నీ కూడా తొలగిపోయి సర్వ సంపదలకు అధికారికి అవుతాడు. అప్పటి నుండి అతను ప్రతి నెల ఈ వ్రతాన్ని చేసుకుంటూ అన్ని పాపాల నుండి విముక్తి పొంది దుర్లభమైనటువంటి మోక్షాన్ని కూడా పొందుతాడు. కాబట్టి ఈ వ్రతాన్ని ఏ మానవుడైతే చేస్తాడో అతనికి సర్వ దుఃఖాలు కూడా తొలగిపోతాయి. ఈ బ్రాహ్మణుడి వలన విని వేరెవరో మరెవరో చేశారు తెలియజేయమంటూ శౌనకాది మునులు మరలా సుతమహర్షిని అడుగుతాడు. అప్పుడు సుతమహర్షి ఇలా చెప్తాడు. ఆ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడిచిపెట్టకుండా చేస్తూనే ఉన్నాడు.
ఓం నమః శివాయ.
అలా వ్రతం చేస్తుండగా ఒకనాడు కట్టెలమ్మేవాడు అతని దగ్గరకు అనుకోకుండా వస్తాడు. అతనికి బాగా దాహం వేసి వస్తాడు. అంటే నీళ్లు అడుగుదామని చెప్పి వస్తాడు. అక్కడ యజమాని ఏదో పూజ చేస్తూ ఉండటం చూసి ఆ బ్రాహ్మణు యొక్క విశేషం ఏంటయ్యా అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తనకి జరిగినటువంటి కథ కూడా అంతా వివరంగా తెలియజేస్తాడు. కష్టాలు తొలగిపోయాయని చెప్పేసరికి ఆ కట్టెలమ్మే అతను కూడా ఆ వ్రతం చెయ్యాలని చెప్పి బాగా వెంటనే ఉన్న ఫలంగానే ఆ వ్రతం చెయ్యాలని మనసు కుదురుతుంది. వెంటనే ఆ వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థప్రసాదాలను తీసుకొని తను కూడా చెయ్యాలనుకొని సంకల్పించుకుంటాడు. ఈ కట్టెలమ్మే డబ్బు వస్తే ఎంత వస్తే అంతలో ఎప్పటికన్నా కూడా ఎక్కువగా బాగా చేసి గనక ధనం వస్తే తప్పకుండా ఈ వ్రతం చేసుకుంటానని మనసులో అనుకుంటాడు. అయితే అనుకోవడమే తడవుగా ఎప్పటికన్నా రెట్టింపు ధనం వస్తుంది అతనికి. ఇంకా ఇంకా బంధుమిత్రులందరితో కలిసి స్వామివారి వ్రతం చేసుకుంటాడు. నిర్మలమైనటువంటి మనస్సుతో మంచి అరటిపళ్ళు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి ఇలా మొదలైనటువంటి వాటిని కూడా సేకరించి వచ్చి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి స్వామికి నైవేద్యాన్ని కూడా సమర్పిస్తాడు. కాబట్టి ఈ వ్రత ఈ వ్రత మహత్యం వలన అతను కూడా పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగి ఇహలోకంలో సుఖ సంతోషాలతో జీవించి సత్యలోకానికి చేరుకుంటాడు. ఇదే విధంగా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు మరెవరో వారి కథ గురించి కూడా తెలుసుకుందాం. పూర్వము సత్యవాక్కు కలిగినటువంటి రాజు ఉండేవాడు. అతను సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. ఇక భద్రశీల అనే నదీ తీరమున తన భార్యతో కలిసి ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవాడు. ఇలా వ్రతం చేసుకుంటూ ఉండగా అక్కడికి వ్యాపారం చేసేటువంటి ఒక వైశ్యుడు వచ్చి, ఓ రాజా, మీరు చేస్తున్నటువంటి ఈ వ్రతం ఏమిటి, దీని ఫలితం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ రాజు అతనికి వివరంగా చెప్పి, నాకు సంతానం లేదు, సంతానం కోసమే ఈ వ్రతం చేస్తున్నానని చెప్పగా ఆ వైశ్యుడు, రాజా, నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా ఈ వ్రతం చేసుకుంటాను అంటూ ఆ రోజు ఆ వ్యాపారానికి వెళ్ళి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళి తన భార్య అయినటువంటి లీలావతికి ఈ విషయం గురించి చెప్తాడు. ఇప్పుడు సంతానం కలుగుతుందో లేదో ఈ వ్రతం ఆచరిస్తానని చెప్పి మనసులో మొక్కుంటాడు. ఇక కోరిన కోరికలు తీర్చేటువంటి సత్యదేవుడు అతని మొ సత్యదేవుడు అతని కుమార్తెను ప్రసాదిస్తాడు. ఆపద మొక్కులు సంపద మొక్కులు అనే మాట ఊరికే రాలేదు. ఆ అమ్మాయి కళావతి అనే నామకరణం చేస్తారు. కానీ ఆ అమ్మాయికి పుట్టినటువంటి వేడుకల్లో స్వామివారి గురించి పూర్తిగా మర్చిపోతాడు. ఆ వ్రతం చేసుకుంటానని చెప్పి అనుకుంటాడు కదా, ఆ యొక్క వ్రతం గురించి పూర్తిగా మర్చిపోతాడు. ఆ అమ్మాయి బాగా పెరిగి పెద్దదవుతుంది, యుక్త వయసుకు కూడా వస్తుంది. ఇక భార్య స్వామివారి యొక్క మొక్కు గురించి ఎప్పుడైతే గుర్తు చేస్తుందో అలా గుర్తు చేసినటువంటి ప్రతిసారి కూడా అమ్మాయి పెళ్లిలో చేద్దాంలే అంటూ మాట దాటి వేసేవాడు. తగినంటి వరుడు కూడా విచారిస్తూ కాంచీపురంలో గుణవంతుడు అందగాడైనటువంటి ఒక వైశ్యకుమారుడు ఉన్నాడని చెప్పి తెలుసుకొని అతనితో ఆ అమ్మాయి వివాహాన్ని నిశ్చయిస్తాడు. అప్పుడు పోనీ మాటలు పెట్టుకుంటాడు. అంటే వివాహ సంభ్రమంలో పడి స్వామివారిని పూర్తిగా మర్చిపోతాడు. ఇక స్వామివారి సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా. స్వామివారికి విపరీతమైన కోపం వస్తుంది. తగినటువంటి సమయం కోసం వేచి చూస్తూ ఉంటాడు. అయితే కొంతకాలం అయ్యాక మామ అల్లుడు ఇద్దరు కలిసి వ్యాపార నిమిత్తమే చంద్రకేతు రాజకుమారుడు ఉండేటువంటి రత్నానుపురం అనేటువంటి ఒక పురానికి వెళ్తారు. ఆడిన మాట తప్పినటువంటి ఆ వైశ్యుడికి గొప్ప దుఃఖం కలగాలని చెప్పి సత్యనారాయణ స్వామి వారు అతన్ని శపిస్తాడు. ఆ శాపం వలన ఎవరో చేసినటువంటి నేరానికి వీళ్ళు బలి అవుతారు. కొంతమంది ఖజానా నుండి సొమ్ము దొంగలించి బట్ట బయలుపడుతూ ఉంటారు. ఈ వైశ్యులు ఉన్నటువంటి చోట డబ్బు మూటలను విడిచిపెట్టి పారిపోతారు. అయితే ఇంకేముంది, ఆ బుట్టలు ఆ మామ అల్లులను దొంగలుగా పరిగణించి వారి పట్టుకొని వెళ్ళిపోతారు. రాజుగారికి భయంకరమైనటువంటి కారాగృహంలో బంధించి వారి దగ్గర ఉన్నటువంటి డబ్బు మొత్తం స్వాధీనపరుచుకుంటాడు. ఇక వాళ్ళ కష్టాలు అక్కడితోనే ఆగిపోలేదు. సత్యనారాయణ స్వామి వారి యొక్క శాపం వలన ఇక ఇంట్లో పరిస్థితి కూడా బాగా విషమించిపోతుంది. ఇంట్లో దొంగలు పడి ఉన్నటువంటి సొమ్ము మొత్తం అపహరించిపోతారు. కనీసం తినటానికి తిండి లేక, సరైనటువంటి ఆరోగ్యం లేక ఇల్లిల్లు తిరిగి డబ్బులు సంపాదించుకొని బ్రతుకుతూ ఉండేవారు. అలా తిరుగుతూ ఉండగా కళావతి ఒకనాడు ఒకరి ఇంటిలో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేస్తూ ఉంటే చూసి చివరకు అక్కడే ఉండి తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి వస్తుంది. అయితే ఆలస్యంగా ఇంటికి చేరినటువంటి తన కూతురి ముందు విషయం తెలుసుకోకుండా నానా దుర్భషలాడుతుంది తల్లి. ఆ తర్వాత విషయం తెలుసుకొని తన తప్పును తెలుసుకుంటుంది. అంతేకాకుండా తాము మర్చిపోయినటువంటి సత్యదేవుని యొక్క వ్రతం ఇప్పటికైనా ఎలాగైనా చెయ్యాలని చెప్పి నిశ్చయించుకొని భర్త అల్లుడి రాక కోసం రాక కోసం ఆగకుండా వెంటనే బంధుమిత్రులందరితో కూడా కూడి స్వామివారి వ్రతాన్ని నిష్ఠగా చేసి భక్తిగా దేవుణ్ణి వేడుకుంటుంది. తన భర్తను అల్లుడిని క్షేమంగా ఇంటికి చేర్చమని చెప్పి కోరుకుంటుంది. పశ్చాత్తాపానికి మించినటువంటి శిక్ష లేదు కాబట్టి లీలావతి పశ్చాత్తాపానికి అలాగే భక్తి శ్రద్ధలకు కరిగిపోయినటువంటి సత్యదేవుడు వెంటనే అందుకు తగినటువంటి చర్య చర్య తీసుకుంటాడు. ఇక చంద్రకేతు మహా మహారాజు కలలో కనిపించి ఆ వైశ్యులు అమాయకులని వారిని విడుదల చేసి డబ్బులు వాళ్ళకి ఇవ్వమంటూ అలా చేయి చేయనటువంటి పక్షంలో అతనికి రాజ్య నష్టం, పుత్రశోకం, ధన నష్టం కలుగుతాయని చెప్తాడు. ఇక సత్యదేవుడు కోరిన కోరిక కోరిన కోరిన రీతిగానే ఆ రాజు మరునాడు నిండు కొలువులో తన స్వప్న వృత్తాంతమంతా చెప్పి ఆ వైశ్యులను చెర నుండి విడిపిస్తాడు. ఇక ఆ వైశ్యులకు భయం లేదని చెప్పి దైవవాసం వలన ఈ దుఃఖం కలిగిందని చెప్పి వారికి స్నానావధులు చేయించి మంచి బట్టలు ఇచ్చి వారికి రెట్టింపు డబ్బు ఇచ్చి వెళ్ళిరామంటూ ఆశీర్వదించి పంపిస్తాడు. ఇక రాజుగారి వద్ద సెలవు తీసుకొని ఆ వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తూ ఉంటారు. అయితే స్వామివారిని ఒకసారి పరీక్షించాలని చెప్పి స్వామివారు త్రిదండి సన్యాసి వేషధారి అయి వచ్చి మీ ఊడలో ఏముందని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ వైశ్యులు ఆ సన్యాసిని లెక్క చేయకుండా పొగరుగా, ఓ దండి, ఏముంటే నీకెందుకయ్యా, దొంగలించడానికి ఏమైనా వచ్చావా ఏంటి? మా దగ్గర ఆకులు అలములు తప్ప ఏమీ లేవు పో అంటూ పరిహాసలమాడతారు. తదాస్తు అంటూ త్రిదండి అక్కడి నుండి వెళ్ళి అంతర్మతం అవుతాడు. ఇక త్రిదండి వెళ్ళిన తర్వాత ఆ వైశ్యుడు లేచి ఒక్కసారిగా ఓడకేసి చూడగా అతను పలికిన విధంగానే ఇక్కడ ఆకులు అలములు తప్ప ఏమీ లేకపోవడంతో మూర్ఛపోయినంత పని అయ్యి దుఃఖిస్తూ ఉంటాడు. ఇక అల్లుడు వెంటనే, మామ ఇదంతా ఆ త్రిదండి శాపమే, ఆయన్ని చూస్తే సర్వశక్తి సంపన్నుడిగా ఉన్నాడు, ఎలాగైనా కానీ అతని వద్దకు వెళ్ళి మనం ఎలాగైనా సరే తప్పైపోయిందని చెప్పి వేడుకుందాం పదా అని చెప్పి అంటాడు. అలాగా మామ అల్లుళ్ళు ఇద్దరూ కలిసి త్రిదండిని వెతుకుతూ వెళ్ళి ఆయన చేసిన సవినయముగా ఆయనను చూసి సవినయముగా ఆయన ముందు మోకరిల్లి, స్వామి ఏదో తెలియక చేసినటువంటి అపరాధం కాబట్టి మన్నించండి అంటూ పదే పదే వేడుకుంటారు. అప్పుడు త్రిదండి, బాధపడకండి, చూడు నీవు నా మాటను ఉల్లంఘించావు, నా పూజను వికముడాయావు, అందుకే నీకు మాటి మాటికి ఈ విధంగా దుఃఖం కలుగుతుందని చెప్తాడు. అప్పుడు జ్ఞానోదయం అయినటువంటి ఆ వైశ్యుడు వెంటనే భగవంతుణ్ణి కీర్తిస్తాడు. ఓ నారాయణమూర్తి, బ్రహ్మాది సమస్త దేవతలే మాయా మోహితులై ఒక్కొక్కసారిగా నీ గొప్పతనాన్ని గుర్తించలేరు కదా, మరి మూడునైనటువంటి నేను ఎలా తెలుసుకోగలను స్వామి, కాబట్టి నా పైన ఆగ్రహించకుండా ప్రసన్నుడు కమ్ము, నా శక్తి కొలది నిన్ను తప్పకుండా నేను ప్రార్థిస్తాను స్వామి, నాకు నా ధనం తిరిగి ప్రసాదించండి అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు స్వామివారు సంపన్నుడే దేవదేవుడు వారి కోరికను నెరవేరుస్తాడు. మరలా ధనంతో నిండినటువంటి ఓడతో తిరుగు ప్రయాణం కడతారు మామ అల్లుళ్ళు. ఇక తన ఊరు సమీపించగానే వాళ్ళు వస్తున్నటువంటి వార్త చెప్పమంటూ తన ముఖ్య భటుణ్ణి పంపిస్తాడు. అదే సమయంలో అక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజలు చేస్తూ ఉంటారు. అది చివరకు వచ్చి ఉంటుంది. ఆ పూజ సంతోషకరమైనటువంటి వార్త విన్న వెంటనే తల్లి పూజను ముగించుకొని కళావతిని రమ్మంటూ తను ముందుగా వెళుతుంది. ఇక భర్త క్షేమంగా వచ్చాడన్నటువంటి సంతోషంతో కళావతి కనీసం తీర్థప్రసాదాలు కూడా తీసుకోకుండా ఒడ్డుకు పరిగెత్తూ వస్తుంది. అది చూసి మరలా స్వామివారికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. వైశ్యుడు ఓడ దిగగానే అల్లుడు ధనంతో ఉన్నటువంటి ఓడ కాస్త మునిగిపోయేలా చేస్తాడు. ఇక కళావతి భర్త కనిపించకపోవడంతో చాలా దుఃఖిస్తూ ఉంటుంది. ఆమె దురావస్థ చూసి తండ్రి, బంధువులు అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. లీలావతి భర్తను చూసి, ఓ స్వామి, ఇదంతా భగవంతుడి యొక్క లీల కదా, కాబట్టి స్వామివారి మాయని, ఆ స్వామివారి యొక్క మాయను తెలుసుకోవడం అటువంటి శక్తి ఎవరికీ లేదని చెప్పి విలపిస్తూ ఉంటుంది. ఇక కళావతి తన భర్తతో సహా సహగమనం చెయ్యాలని చెప్పి అందుకు ఉద్యుక్తురాలు అవుతుంది. ఆ వైశ్యుడు తన శక్తి కొలది సత్యదేవుని పూజ చేస్తానని చెప్పి స్వామివారిని తలుచుకోగానే పదే పదే సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటాడు. అప్పుడు సత్యదేవుడు వైశ్యుని యొక్క భక్తి విధేయులను చూసి ప్రసన్నుడే ఆ శరీరవాణిగా పలుకుతాడు.
సాధువు, నీ కుమార్తె నా ప్రసాదాన్ని కూడా తినకుండా భర్తను చూడాలని చెప్పి పరిగెడుతూ వచ్చింది. పూజ మధ్యలోనే ఆపేసి ఆపేసింది. అందుకే ఈ విధముగా జరిగింది. ఇప్పుడు ఒకసారి ఇంటికి వెళ్ళి ప్రసాదం కనుక తిని వస్తే అంతా మరలా సవ్యంగా జరుగుతుందని చెప్తాడు. ఇక కళావతి అదే విధంగా చేస్తుంది. ఆమె భర్త చక్కగా నవ్వుతూ ఒడ్డుకు చేరుకుంటాడు. అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆ వైశ్యుడు స్వామివారికి పూజ చేసి ఆ తర్వాత ఇంటికి వెళతాడు. అప్పటి నుండి ప్రతి పౌర్ణమికి, సంక్రాంతి, ఏకాదశి ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఇహపర సుఖాలను పొందుతాడు. అలాగే ఇప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి మరొకరి గురించి తెలుసుకుందాం. పజారంగంగా ప ప్రజారాజ్యాంగాన్ని పాలించేటటువంటి ఒక రాజు గుదంగజ్వదుడు అనే రాజు ఉండేవాడు. అతను ఒకనాడు వేటకు వెళ్ళి బాగా అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉంటాడు. అయితే అదే చెట్టు వద్ద కొంతమంది గోపబాలకులు ఎంతో భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజను చేసి ఆ తర్వాత రాజుగారికి భక్తి శ్రద్ధలతో స్వామివారి ప్రసాదాన్ని తీసుకొచ్చి ఇచ్చేవారు. అయితే వారు తక్కువ కులస్తులని చెప్పి వారు ఇచ్చినటువంటి ప్రసాదం భుజించడం ఇష్టం లేక ఆ రాజు అది తినకుండానే తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. అతని ధిక్కారానికి, అతనికి ఉన్నటువంటి అహంకారానికి శిక్షగా అతనికి ఉన్నటువంటి నూరుగురు కొడుకులు మరణిస్తారు. ధనధాన్యాలన్నీ నశించిపోతాయి. ఆ రాజు తన సత్యదేవుణ్ణి లెక్క చేయకపోవడం వలన ఈ విధంగా జరిగిందని చెప్పి తెలుసుకొని ఆ యొక్క గోప బాలకుల దగ్గరికి వెళ్ళి వాడి వాళ్ళతో కలిసి స్వామివారి పూజలను చేస్తాడు. అప్పుడు అతని నూరుగురు కొడుకులు తన తన ధనధాన్యాలు మరలా తిరిగి పొందుతాడు. కాబట్టి శౌనకాది మహామునులారా, చూసారా, విన్నారా, ఎవరైతే దుర్లభమైనటువంటి ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజను ఆచరిస్తారో వారు సత్యదేవుని కృప వలన ధనధాన్యాలు పొందుతారు, ఇహలోక సౌఖ్యాలను పొందుతారు. అలాగే నాలుగు వర్ణాల వారు ఏ వర్ణమైనా కానీ ఈ వ్రతాన్ని పూజను చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. పుత్రులను పొందుతారు, బంధ విముక్తి పొందుతారు, భీతుడు భయాన్ని కోల్పోతాడు, చివరికి సత్యపురానికి వెళ్ళిపోతాడు. శ శనకాది మునులారా, ఈ వ్రతం వలన మానవుడు దుఃఖం నుండి ముక్తి కలవాడు అవుతాడు. అలాంటి సత్యనారాయణ వ్రతాన్ని గురించి, వ్రత విధానాన్ని గురించి, వ్రతల కథల గురించి ఇప్పుడు మీకు నేను చెప్పాను కదా. ఇది కలియుగంలోనైనా విశేషమైనటువంటి ఫలాన్ని ఇచ్చేటటువంటి గొప్ప వ్రతం. ఈ దేవుణ్ణే సత్యేశ్వరుడు అని, సత్యనారాయణుడని, సత్యదేవుడు అని కూడా పిలుస్తారు. ఇక సత్యదేవుడు ఆయా రూపాలను ధరించి భక్తులు కోరినటువంటి కోరికలను తీర్చి సత్యరూపుడు అవుతాడు. కాబట్టి ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతాన్ని నిత్యము కూడా ఎవరైతే చేసుకుంటారో, నిత్యము కూడా కథలను ఎవరైతే స్మరిస్తూ చదువుతూ వినిపిస్తూ ఉండారో వారి పాపాలను మొత్తం కూడా సత్యదేవుని కృప వలన మొత్తం నశించిపోతాయి. శనకాది మహామునులందరికీ కూడా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత విధానం గురించి, అలాగే స్వామివారి యొక్క కథల గురించి పూర్తి వివరముగా వివరిస్తారు. సుతమహాముని ఈ వ్రత విధానాన్ని, సుతుల గురించి తెలుసుకొని శౌనకాది మహామునులందరూ కూడా ఎంతో సంతోషించి సుతమహామునికి వెళ్ళవెల్ల ధన్యవాదాలు తెలియజేసుకొని, స్వామి ఇది మా అదృష్టం కాబట్టి మేము సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత కథలను మీ ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇదంతా కూడా స్వామి యొక్క సంకల్పమే అనుకుంటా సన్ అని ఎంతో సంతోషించారు. విన్నారు కదండి స్వామివారికి సంబంధించినటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. మరొక మరొక చక్కని వివరణతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ధన్యవాదాలు. ఓం సత్యదేవాయే నమః.